పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచనం, రెండవ తిమోతి నాలుగు పది. దేమ ఈ లోక స్నేహమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికకు వెళ్ళెను. ఏం చెప్పండి? బైబిల్ క్లియర్ గా చెప్తుంది, దేమ అంట లోక స్నేహితుల్ని లేక లోక స్నేహమును ప్రేమించి లోకమును స్నేహించి నన్ను. మూడవ మాట ఏంటి తెలుసా? పరిచయాలు ఎక్కువైనా కూడా మీరు సమస్యల్లో పడతారు, గుర్తుపెట్టుకోండి. ఏం చెప్పండి?
పరిచయాలు.
ఆ పరిచయ పరిచయాలు ఎక్కువైనా భర్త పరిచయం అయ్యాడు, ఆయనతో నమ్మకంగా ఉండండి. ఇంకో పరిచయం కోసం వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఈయన ఎత్తుకున్నాం అనుకో, ఎంత సమస్య అవుతుంది తెలుసండి? పరిచయాలు దేవుడితో పెన పెనుబంధం లేదు, కానీ దేవుడు ఇచ్చినటువంటి సృష్టితో పరిచయం ఎక్కువైంది మనిషికి. నాకు అది బాధ. నా బాధ ఏంటంటే కుక్కకు దండం పెట్టాడు, కానీ కుక్కను సృష్టించిన దేవుడికి మాత్రం, ఎద్దుకు దండం పెట్టాడు, కానీ ఎద్దును సృష్టించిన దేవుడికి మాత్రం, పామును కలగ చేసిన దేవుడికి దండం పెట్టాడు, కానీ పామును కలుగును గాక అంటే కలిగినటువంటి దేవుడికి మాత్రం. ఆదాము పరిచయం పెంచుకుందా, పరిచయం తుంచుకుందా? చెప్పండి మీరు, చెప్పండి. నా మాటకి ఒక వెనకాల వాక్యం ఉంటుంది. ఆదాము అవ్వతో పరిచయంలో ఉంటే, సర్పం పరిచయం పెట్టుకోకుండా ఉంటే పాపం ఈరోజు వచ్చేదా? యేసు ప్రభు వారు రావాల్సి వచ్చేదా? మీకు మనవి చేస్తున్నాను, జాగ్రత్త వినండి. నీ పరిచయాలు ఎక్కువైతే, పైసలు ఎక్కువైతే సమస్య, ప్రేమలు ఎక్కువైతే సమస్య. నీకు పరిచయాలు ఎక్కువైతే అవ్వ సమస్యలో పడినట్లే, ఆదాము సమస్యలో పడినట్లే ఈరోజు అనేక మంది దేవుణ్ణి కాకుండా లోకంతో ఎక్కువ పరిచయం. వాక్యం చెప్తుంది, ఎవరైతే తమ సృష్టికర్తను, ప్రసంగి గ్రంథంలో రాయబడి ఉంది, పక్కన పెడతారో వారి జీవితాల్లో దుర్దినాలు వస్తాయంట. ఏమొస్తాయి చెప్పండి? అందుకని బైబిల్ చెప్తుంది, నీ బాల్య దినములందే నీవు బతుకుండగానే, నీ బొందులో ప్రాణం ఉండగానే నీ సృష్టికర్త అయిన యెహోవాను స్మరణకు. గట్టిగా చప్పట్లు కొట్టండి, అందరూ లేచి నిలబడదాం. మనందరము ఎక్కువైతే దేవునితోనే ఎక్కువ అవుదుము గాక. ఎందుకంటే ఆయన పైనుండి వచ్చాడు, ఆయన పైనుండి ప్రేమను కుమ్మరిస్తాడు, పైనుండి నీకు సహాయం చేస్తాడు, పై నుండి నీ అలసటను తొలగిస్తాడు. నిన్ను ఆదరించేవాడు ఆయనే, నిన్ను ఆదుకునేవాడు ఆయనే. పైసలు ఆదుకోలేవమ్మా, ఈ లోక ప్రేమల్ని ఆదుకోలేవు తమ్ముడు. ఈ నువ్వు కొత్త పరిచయాలు పెంచుకున్నావే, ఆ పరిచయాలు కూడా నీకు సహాయం చేయలేవు. సృష్టి నీకు సహాయపడదు, ఈ సృష్టిలో ఉన్న ఏ మనిషి సహాయపడడు. కాబట్టి చేతులెత్తి, నీవే నాకెక్కువ, నీవే నాకెక్కువ. అయ్యా, ఈ కంది వలసలో ఎక్కువగా ప్రజలు, కుటుంబాలు, గ్రామమంతా పరలోకము నుండి వచ్చిన దేవునికి ఎక్కువగా స్థానమిచ్చును గాక. అందరూ చేతులతో ఒక నిమిషం. ఆకాశముకెక్కిపోయినా అక్కడను నీవున్నావు. నిన్ను పాతాళములో పండుకోనినా అక్కడకు నీ వచ్చావు. తల్లివి నీవే, నా తండ్రివి నీవే, తోడు నీవే, నా నీడ నీవే. అందరూ జోరుగా, తల్లి
నీవే, నా తండ్రివి నీవే,
తోడు నీవే,
నా నీడ నీవే.
నిన్ను పోలి ఎవరు లేరు ఈ లోకంలో, నీలాంటి దైవం లేదు. నా యేసయ్యా నీతో సమానమెవ్వరు. నా జీవితాన ఆశ లేదని, నా బ్రతుకంత భారమేనని, రాత్రి
నా జీవితాన ఆశ లేదని,
నా బ్రతుకంత భారమేనని, నేను కుమిలి కుమిలి ఏడ్చుచుండగా నన్నెత్తుకొని ఓదార్చితివి. నేను కుమిలి కుమిలి ఏడ్చుచుండగా. నీ కన్నీరుని రాత్రి ప్రభు చూస్తున్నారు. ఆయన పైనున్నవాడు, ఆయన కన్నులకు అన్ని కనబడుతున్నాయి. తల్లివి నీవే, నా తండ్రి నీవే,
నా తోడు నీవే, నా నీడ నీవే, నా తండ్రి.
ప్రార్థన చేసుకుందాం.